తెనాలిలో శనివారం మధ్యాహ్నం కురిసిన అకాల వర్షం ప్రజలకు ఒక రకంగా సంతోషకరమైన, రైతులకు మాత్రం నష్టం కలిగించింది. దాదాపు గంటకు పైగా కురిసిన వర్షంతో కోసిన జొన్న పంట కాస్త తడిసిపోయింది. దీంతో రైతులకు నష్టాన్ని తెచ్చిపెట్టింది.
వాతావరణంలో వచ్చిన మార్పులతో కురిసిన అకాల వర్షం మండు వేసవిని తట్టుకోలేని ప్రజలకు ఊరట కలిగించింది. శనివారం మధ్యాహ్నం గంటకు పైగా కురిసిన వర్షం వల్ల వాతావరణం ఒక్కసారిగా చల్లబడింది. అప్పటి వరకు ఎండ వేడిమితో ఇబ్బంది పడుతున్న ప్రజలు కాస్తంత తెప్పరిల్లారు. రోడ్లపై నీరు నిలిచిపోయింది. అయితే శనివారం మధ్యాహ్నం కురిసిన వర్షంతో రైతాంగం నష్టపోయింది. పొలాల్లో కోసి ఉన్న జొన్న పంట కాస్త తడిసిపోయింది. దీంతో రైతులు ఆవేదన చెందుతున్నారు. గత 2 రోజుల క్రితం రాత్రిపూట కురిసిన వర్షానికి భయపడిపోయిన రైతులు అప్పటి వరకు కోసి ఉన్న జొన్న పంట తడిసి ముద్దవటంతో తిరిగి దాన్ని ఆరబెట్టుకునే సమయానికే మరలా శనివారం కురిసిన వర్షం ఆరబెట్టుకున్న జొన్న పంట కాస్త తడిసిపోయింది. అలాగే కొత్తగా జొన్న పంట కోసిన రైతులకు కూడా నష్టాన్ని కలిగించింది. ఈ అకాల వర్షం ఎండ వేడిమిని తగ్గించినా రైతులకు మాత్రం కష్టాన్ని తెచ్చిపెట్టింది.